అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ మనకు మహిళలందరికీ కూడా గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి అమ్మఒడి అనే పథకం స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వం కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఈ అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలను అందించేది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక అంతేకాకుండా ఈ పథకాన్ని అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఈ నేపథ్యంలో మనకు ఈ అమ్మఒడి పథకం ద్వారా ఇంట్లో ఇద్దరు పిల్లలకే ఇస్తామని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది నిజమా కాదా? కేవలం ఇద్దరు పిల్లలకే ఇస్తారా, లేకపోతే ఎంతమంది పిల్లలున్నా ఇస్తారా? అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొక కీలక ప్రకటన కూడా చేసింది. ఇక ఇంట్లో ఇద్దరు పిల్లలకే కాకుండా తల్లి లేనటువంటి పిల్లలకు కూడా ఇస్తారా ఇవ్వరా అంటే మనకు తల్లి లేని పిల్లలు ఎవరైనా ఉంటే వారికి యొక్క అమ్మఒడి పథకం వర్తిస్తుందా వర్తించదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియో కింద మీరు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి మీరు వీడియోని. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉంటుంది లైక్ బటను, దానిపైన నొక్కండి చాలు. ఇక పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని తప్పకుండా వారు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. దానిపైన నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీరు ఉచితంగా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే ముఖ్యంగా పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి తల్లులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి చేకూరేది. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలున్నా కూడా మీ ఇంట్లో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎంతమంది పిల్లలు స్కూళ్ళు కాలేజీలకి వెళ్తున్నా కూడా, మీకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా కూడా మీకు ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా, అంటే తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ విద్యా సంవత్సరం అనేది మరొక నాలుగు నెలల్లో ముగుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోబోతోంది. ఇక ఈ పథకానికి సంబంధించి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఇక ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన కనుక అధికారిక ప్రకటన చేస్తే మనకి యొక్క పథకం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఆయన జనవరి రెండవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి యొక్క పథకం వర్తించే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చర్యలు అయితే తీసుకోబోతోంది. ఇక జనవరి రెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతూ ఉన్నారు. ఇక ఇప్పటికే కొన్ని లక్షల మంది మహిళల యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అంటే ఒక్కొక్కరికి ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలైతే ఉన్నారనమాట. ఇక వారందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని గతంలో చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి అప్డేట్ ఏంటంటే కేవలం ఇద్దరు పిల్లలకే ఇస్తారని చాలా మంది చెప్తూ ఉన్నారు. అది అంతా కూడా ఫేక్ అని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే కొట్టిపారేశారు. మేము ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉన్నాం. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా ఒకటో తరగతి నుంచి అలాంటి పిల్లలు ఉంటే కాదండి, ఎంతమంది పిల్లలు బడికి వెళ్ళాలి అంటే మనకు గతంలో కొన్ని రూల్స్ ఉండేవి. ఆ రూల్స్ స్థానంలో కొన్ని రూల్స్ను తీసేసి కొన్ని రూల్స్ను అయితే అలాగే కొనసాగిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో డెబ్బై ఐదు శాతం హాజరుంటేనే అమ్మఒడి పథకం వర్తించేది. కానీ ఇప్పుడు మన ప్రస్తుత ప్రభుత్వంలో ఎనభై శాతం హాజరుండాలి పిల్లలు. ఎందుకంటే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలను బడికి పంపించడమే. పిల్లలను బడికి పంపించి వారు చదువుకోవడానికి తల్లిదండ్రులకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, వారిపైన భారం పడకూడదు అని ప్రభుత్వమే ఈ యొక్క పిల్లలను బడికి పంపిస్తే చాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత రేటు కూడా పెరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎంతమంది పిల్లలున్నా ఇస్తామని మరొకసారి స్పష్టం చేశారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. కాబట్టి మీకు అలా ఏం లేదు, ఇద్దరు పిల్లలు ఉంటేనే ఇస్తారని ఏం లేదు. మీరు ప్రభుత్వ స్కూళ్ళకు వెళ్తున్నా, మీ పిల్లలు ప్రైవేటు స్కూళ్ళకు వెళ్తున్నా, ప్రభుత్వ కాలేజీలకు కానీ ప్రైవేటు కాలేజీలకు వెళ్తున్నా కూడా మనకు ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా జనవరి నుంచి కూడా ఇంటర్మీడియట్ కాలేజీల్లో అంటే ప్రభుత్వ కాలేజీల్లో మనకు మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రవేశపెట్టిపోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇంటర్మీడియట్ పిల్లలంతా కూడా కాలేజీల్లోనే భోజనం చేయడానికి అవకాశం ఇచ్చిందనమాట. ఇక దీంతో పాటుగా జనవరి రెండవ తారీఖున వీటికి తప్పకుండా వారందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తింపజేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా తల్లి లేని పిల్లలకు ఈ యొక్క పథకం వర్తిస్తుందా వర్తించదా అని అడగడం జరిగింది. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అందరూ కూడా గల్ఫ్ వెళ్ళడం జరిగిందనమాట తల్లిదండ్రులు. ఇక ఖచ్చితంగా తల్లి ఉంటేనే ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది వర్తిస్తుంది. ఈ నేపథ్యంలో మనకు అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక తల్లి బయట ఉన్నా కూడా, అంటే విదేశాల్లో ఉన్నా కూడా తల్లి ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళల్లో లేదా ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలకు వారి గార్డియన్ ఆధార్ నెంబర్ అనేది ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. మీరు తొందరపడి వారి యొక్క మదర్ది కనుక అంటే వారి యొక్క తల్లి కనుక తల్లిది ఆధార్ కార్డు కనుక ఇచ్చి మీరు అమ్మఒడి పథకానికి అప్లై చేస్తే మీరు వాళ్ళు వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది, ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎవరైతే ఇక్కడ ఎవరి సంరక్షణలో ఉంటారో వారి గార్డియన్ సమక్షంలో, అంటే ఎవరైనా వాళ్ళ నాయనమ్మ కానీ అమ్మమ్మ కానీ ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డుతో ఈ పిల్లాడి ఆధార్ కార్డు జత చేసి మీరు యొక్క పథకానికి అప్లై చేసుకునేటప్పుడు అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకుంటేనే మీకు అమ్మఒడి వస్తుంది. లేకపోతే వారి యొక్క మదర్ ఆధార్ కార్డు కనుక ఇస్తే వారు ఎక్కడో బయట ఉన్నట్లయితే ఇక్కడికి వచ్చి వాళ్ళు వేలిముద్ర వేయలేరు కాబట్టి వారికి అమ్మఒడి వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు గమనించి ఈ యొక్క పథకానికి జనవరి రెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తారు. ఇక ఆయన అవకాశం కల్పించినప్పుడు మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని తల్లి లేని పిల్లలు బయట ఎక్కడైనా ఉంటారు కదా తల్లులు, అలాంటి వారి అలాంటి పిల్లలంతా కూడా ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ అమ్మఒడి పథకం అనేది వర్తిస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.